మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
అక్టోబర్ తొమ్మిదిన శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశించడం, సూర్యుడు కూడా అక్కడే ఉండటంతో అత్యంత శక్తివంతమైన నీచభంగ రాజయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం ద్వాదశ రాశులలో మూడు రాశుల వారిపై విశేష ప్రభావాన్ని చూపివారికి అదృష్టాన్ని, ఆర్థిక వృద్ధిని, అనూహ్య ఆనందాన్ని ప్రసాదించనుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు సహజంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తాయి. విలాసాలు, డబ్బు, ఐశ్వర్యం వంటి వాటికి కారకుడైన శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు రాశి మార్పు చెందడంతో నీచభంగ రాజయోగం ఏర్పడనుంది. సూర్యుడు కూడా కన్యారాశిలో ఉండడంతో ఈ యోగం ఏర్పడింది. అక్టోబర్ తొమ్మిదిన శుక్రుడు కన్యరాశిలోకి ప్రవేశించడం, సూర్యుడు కూడా అదే రాశిలో ఉండడంతో నీచభంగ రాజయోగం ఏర్పడనుంది. ఇది ద్వాదశ రాశులవారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. కాని మూడు రాశులవారు మాత్రం అనేక మార్పులను చూస్తారు. చాలా విధాలుగా కలిసివస్తుంది. డబ్బుకి కూడా లోటు ఉండదు. మరి ఆ అదృష్ట రాశులు ఎవరనేది ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రసూర్యుల నీచభంగ రాజయోగం. ఈ మూడు రాశులవారికి దేనికి లోటు ఉండదు. తులారాశివారికి నీచభంగ రాజయోగం అనేక లాభాలను అందిస్తుంది. ఎప్పటినుంచో తీసుకోని నిర్ణయాలను ఈ సమయంలో తీసుకుంటే ఎక్కువ లాభాలు పొందుతారు. టెన్షన్లన్నీ తీరిపోతాయి. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారికి పెళ్లి గడియలు సమీపిస్తున్నాయి. కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్లు వంటివి చూస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ గౌరవం కూడా పెరుగుతుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కన్యారాశివారికి ఈ యోగం చాలా బాగుంటుంది. ఈ రాశివారు సక్సెస్ను అందుకుంటారు. పని ప్రదేశంలో బాగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికపరంగా బాగుంటుంది. ప్రేమ జీవితంలో కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో విజయాన్ని అందుకుంటారు. వ్యాపారులకి ఈ కాలం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారికి నీచభంగా యోగం అనేక విధాలుగా కలిసివస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కెరీర్లో, వ్యాపారంలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రేమ జీవితంలో మధురత ఉంటుంది. స్నేహితులు, బంధువుల నుంచి సపోర్ట్ లభిస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.
ఈ నీచభంగ రాజయోగం మూడు రాసుల వారికి గొప్ప అదృష్టాన్ని, ఆర్థిక శ్రేయస్సును, ఆనందాన్ని ఇస్తుంది. మీ కెరీర్, ఆర్థిక, ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు ఆశించవచ్చు. అయితే జ్యోతిష్య వివరాలు కేవలం సూచనలు మాత్రమే కాబట్టి ఎల్లప్పుడూ నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.